Hi hello everyone. ఈ రోడ్ అయితే మనకి సింధనూర్ బస్ స్టాండ్ ఎదురుగుండా ఉన్న శ్రీనివాస్ హాస్పిటల్ సంద్ లేదా శ్రీనివాస జ్యువెలరీ సంద్ అని అంటారు. ఇక్కడ నుండి స్ట్రైట్గా మనం ముందుకు వస్తే శ్రీనివాస్ హాస్పిటల్ ఆపోజిట్ అండ్ శ్రీనివాస జ్యువెలరీకి చేర్చి రమ్య బోటెక్ అని ఒకటి ఉంటుందన్నమాట. మనమైతే అక్కడికి వచ్చాము. ఇక్కడ నుండి మనం దగ్గరగా శ్రీనివాస జ్యువెలరీకి మయన్ ఒక జస్ట్ ఇలా శ్రీనివాస జ్యువెలరీకి జాయింట్ అయి ఉంటుంది. శ్రీనివాస హాస్పిటల్కి వస్తే డైరెక్ట్ మీకు రమ్య బోటిక్ బోర్డ్ అయితే కనిపిస్తుంది క్లియర్గా. ఇక్కడ కాంటాక్ట్ నెంబర్స్ కూడా ఉంటాయి. అండ్ వీళ్ళ దగ్గర ఏమేం వర్క్స్ జరుగుతాయి ఏంటి అనేది మొత్తం ఈరోజు అయితే మనం చూద్దాము. వీళ్ళ దగ్గర అన్ని రకాలు ఏం దొరుకుతుంది, ఏం చేస్తారు, ఏం వర్క్ అనేది క్లియర్గా నేను చూపిస్తాను. Welcome back Ramya boutique. Hi అండి మేడం.
ಹಾಯ್
Hi madam, ಮಾತಾಡ್ರಿ.
hi.
ನಿಮ್ಮ ಹತ್ರ ಏನೇನು ವರ್ಕ್ ನಡೀತದ ಏನು ಅಂತ ಹೇಳಿ.
ನನ್ನ ಹತ್ರ ಕಂಪ್ಯೂಟರ್ ವರ್ಕ್ ನಡೀತಿದೆ, ಹ್ಯಾಂಡ್ ವರ್ಕು, ಮಗ್ಗಂ ವರ್ಕ್ ನಡೀತಿದೆ.
ಮಗ್ಗ ವರ್ಕ್. ಹ್ಞೂ
ನಾನು ಮತ್ತು ಕಂಪ್ಯೂಟರ್ ಸೇಲ್ಸ್ ಆ್ಯಂಡ್ ಸರ್ವಿಸ್ ಇದೆ ನನ್ನದು.
ಓಕೆ. ಮಿಷನ್ಸ್ ಯಾವುದು ಮಿಷನ್ಸ್ ಇರ್ತಾವೆ?
ಮಿಷನ್ ಸೇಲ್ಸ್ ಇದೆ. ಸನ್ಶೈನ್ ಕಂಪ್ನಿದು.
ಸನ್ಸೈನ್ ಕಂಪ್ ಅಂದರೆ ಮಿಷನ್ಸ್ ಓನ್ಲಿ ವರ್ಕ್ ಮಿಷನ್ಸಾ?
ಹಾಂ, work machines, work machine, threads, ಅದು Service ಎಲ್ಲ ನಾವೇ ಕೊಡ್ತೀವಿ.
Work machines, threads, servicing.
ಒಂದು ವರ್ಷ ಸರ್ವಿಸ್ ಇರುತ್ತೆ.
ಹ್ಞೂ
ಆಮೇಲೆ ಏನಾದ್ರು ರಿಪೇರಿ ಇತ್ತಂದರೆ ಲೋಕಲ್ ಹುಡುಗರೇ ಇರ್ತಾರೆ, ಹೋಗಿ ರಿಪೇರಿ ಮಾಡ್ಕೊಡ್ತೀವಿ.
ఓకే. మేడం దగ్గర అయితే మొత్తం మగ్గం వర్క్ నడుస్తుంది. అండ్ మిషన్ ఎంబ్రాయిడరీలో కూడా మనకి చాలా రకాలుగా ఎప్పటికప్పుడు న్యూ డిజైన్స్ అనేవి దొరుకుతాయి. న్యూ డిజైన్లో వర్క్ సింధనూరులో అన్నిట్లకన్నా చాలా తక్కువ కాస్ట్లో మేడం దగ్గర మగ్గం వర్క్ అండ్ మిషన్ వర్క్ నడుస్తూ ఉంటుంది. మిషన్ ఎంబ్రాయిడరీ అండ్ స్టిచ్చింగ్ అనేది కూడా చేస్తారు. లాంగ్ ఫ్రాక్స్, బ్లౌజెస్ స్టిచ్చింగ్ చాలా బాగుంటుంది. And umbrella frocks, side cut tops ఇలా ఏదైనా సరే మిషన్ ఎంబ్రాయిడరీస్లో చాలా డిఫరెంట్ డిఫరెంట్ వర్క్స్ అనేవి నడుస్తాయి. మీరు ఇచ్చే ఓల్డ్ శారీస్తో కూడా చాలా న్యూ లుక్లో చాలా డిజైనర్గా మీకు లాంగ్ ఫ్రాక్స్ అనేవి స్టిచ్ చేసి ఇస్తారు. ఇది ఎప్పుడో ఇది వరకు మనం చాలా రోజులు ఇది వరకు ఫుల్ ట్రెండ్లో ఉన్న సాఫ్ట్ సిల్క్ శారీ అన్నమాట. ఇప్పుడు ఎవరు యూజ్ చేయకపోయినా సరే ఆ శారీని మేడం అయితే ఇలా బ్లౌజ్ లాంగ్ ఫ్రాక్లో స్టిచ్ చేశారు. రెండు మిషన్స్ ఉన్నాయి. అండ్ మేడం దగ్గర వచ్చేసి మిషన్స్ మన దగ్గర సేల్స్కి ఉన్నాయి. అండ్ మనకి సర్వీసింగ్ అనేది ఉంటుంది. థ్రెడ్స్ మేడం దగ్గరే దొరుకుతాయి. మిషన్స్లో వేసే డిజైన్స్ ఏవైతే ఉంటాయో ట్రెండ్సీగా ట్రెండీగా అవన్నీ కూడా మిషన్ డిజైన్స్ కూడా సేల్ చేస్తారన్నమాట. అండ్ పీకో ఫాల్ చేస్తారు. దానికి వచ్చేసి కుచ్చులు కూడా కడతారు. చూడొచ్చు మేడం చేసిన వర్క్ బ్లౌజెస్ చాలా నీట్ ఫినిషింగ్ ఉంటుంది. మిషన్ ఎంబ్రాయిడరీ కూడా మనకి హ్యాండ్ వర్క్ చేసినట్టు ఉంటుంది అన్నమాట. ఇవన్నీ కూడా మేడం వాళ్ళు చేసినవే. అండ్ స్టిచ్చింగ్ కూడా మేడం వాళ్ళదే. నీట్ పైపింగ్ అనేది ఉంటుంది. చూడొచ్చు చాలా చక్కగా చేశారు. పైపింగ్ కూడా చాలా నీట్ ఫినిషింగ్ ఉంది. మనకి ప పట్టు బ్లౌజెస్ అనేవి చాలా నీట్గా కుట్టారన్నమాట. ఇది చూడండి మగ్గ వర్క్ మేడం, ఇలా కంప్యూటర్ వర్క్ కూడా మగ్గం వర్క్ లాగా ఉంది.
ಇಲ್ಲ, ಕಂಪ್ಯೂಟರ್ ವರ್ಕ್ ಇದೆಲ್ಲ.
ఓకే, ఇవన్నీ కూడా మనకి వర్క్స్ మేడం చేసినవే. వేరే వాళ్ళంతా కూడా ఫంక్షన్స్కి ఇక్కడ చాలా అంటే చాలా చాలా ఎక్స్పీరియన్స్ ಅಲ್ರ ಮೇಡಮ್? ಎಷ್ಟು ಇಯರ್ಸ್ಲಿಂದ ಎಕ್ಸ್ಪೀರಿಯನ್ಸ್?
ಈಗ ಹತ್ತು ವರ್ಷ ಆಯ್ತು.
ಇಲ್ಲಿ ಶಾಪ್ ಮಾಡಿ ಎಲ್ಲ మ్యారేజెಸ್కి ಎಲ್ಲ కుచ్చు కట్టೋದು ಎಲ್ಲ ನೀವೇ ಮಾಡ್ತೀರ?
ಶಾಪ್ ಮಾಡಿ ಹತ್ತು. ಹಾಂ, ಎಲ್ಲ ನಾವೇ ಮಾಡ್ತೀವಿ.
కుచ్చులు కట్టడం అండ్ బ్లౌజెస్కి వర్క్ చేయడం చాలా అంటే చాలా senior and most trending works అన్నీ కూడా వీళ్ళ దగ్గర జరుగుతూ ఉంటాయి. శారీస్కి నేను చాలా వరకు ఇక్కడ ఇస్తూ ఉంటాము. నా బ్లౌజెస్ అన్నీ కూడా ఇక్కడే స్టిచ్ చేపిస్తాం మేము. చాలా బాగుంటుంది అనమాట. ఇది కూడా నీవే ಮಾಡಿದ್ರ మేడం?
ಹಾಂ, ಇದು
ఇదంతా కూడా చాలా దగ్గరగా కుట్టొచ్చింది. కిందంతా కూడా కట్ వర్క్ రన్ అవుతుంది. చా హెవీ.
ಹೆವಿ ವರ್ಕ್ ಇದೆಲ್ಲ.
స్టార్టింగ్ రేంజ్ ಎಷ್ಟ್ಲಿಂದ ಐತೆ మేడం వర్క్స్?
ಆರುನೂರು ರೂಪಾಯಿಂದ.
ఆరునూరు రూపాయలు, సిక్స్ హండ్రెడ్ నుండి స్టార్ట్ అవుతుంది. Last madam final
final three thousand ಥರನೂ ಮಾಡ್ತೀವಿ.
three thousand ಥರ ಹೆವಿ ವರ್ಕ್ మ్యారేజెಸ್కి హెవీ వర్క్స్ ಏನನ್ನ ಇದ್ರೆ ಕೂಡ ಹಾಕ್ತಾರ. ప్యూర్ ರೇಷ್ಮೆ ಮೇಲೆ ಹಾಕ್ಸಿದ್ರು ಇವರು. ಎಷ್ಟು ಚೆನ್ನಾಗಾಗಿತ್ತು ನೋಡು. మిషన్ వర్క్ ಅಂತಾನೆ ಅನಿಸ್ತಾ ಇಲ್ಲ. ಸಣ್ಣ ಸಣ್ಣ ಬುಟೀಸ್ ಹಾಕಿದ್ರು ಕೂಡ ಇದು ಕ್ಲಾತ್ ಅನ್ನೋದು ಏನೂ ಆಗೇ ಇಲ್ಲ. ಎಕ್ಸ್ಪೀರಿಯನ್ಸ್ ಇದ್ದು ಮಾಡಿದ್ದವ್ರಿಗೆ ಮಾತ್ರನೇ ಹಿಂಗೆ ಬರ್ತದ. ತುಂಬ ಚೆನ್ನಾಗೈತು అండ్ చాలా చాలా బాగుంది. కొంతమంది కన్నడ వాళ్ళు చూస్తారు కాబట్టి కన్నడలో చెప్పానండి. అండ్ తెలుగులో కూడా మీకు క్లియర్గా అర్థమవుతుందని అనుకుంటున్నాను. నా ఫాలోవర్స్ అందరూ ఎవరైనా కావాలనుకుంటే ఒకసారి మేడం టూ నెంబర్స్ అనేది నేను వీడియో కింద ఇస్తాను, కంపల్సరీ కాంటాక్ట్ అవ్వచ్చు. చాలా తక్కువ టైంలోనే మనకి స్టిచ్చింగ్ అనేది కంప్లీట్ చేసి ఇస్తారు. హెవీ వర్క్ ఉంటుంది. సిక్స్ హండ్రెడ్ నుండి త్రీ థౌజండ్ వరకు కూడా మనకి పెళ్ళిళ్ళ బ్లౌజెస్ మిషన్ ఎంబ్రాయిడరీలోను అండ్ మగ్గం వర్క్లోను కూడా చేసిస్తారు. సేమ్ యాజ్ it is మనకి మిషన్ ఎంబ్రాయిడరీ లాగా అనిపించదు, మగ్గం వర్క్ లాగా అనిపిస్తుంది. శారీస్ కుచ్చులు చాలా చాలా బాగా కడతారు. మేడం మీరు కట్టిన కుచ్చు చాలా వరకు అయితే కట్టారు, నేను కూడా చాలా వరకు ఇచ్చాను.
ಆಂಟಿ, ಹಿಂದ್ಗಡೆ ಬ್ಯಾಗ್ ಒಳಗದ ಕುಚ್ಚಿಂದ ಬ್ಯಾಗ್ ಒಳಗ.
ಹಾಂ, ಹೌದು.
ఇది చూడండి, నీట్గా వీళ్ళే మనకి హ్యాండ్తో కూడా మనకి పీకో ఫాల్ ఇలా అంతా వేపిస్తారు. అండ్ కుచ్చులు కూడా చక్కగా కుచ్చు కడతారు. అండ్ మనకి ఓన్లీ జస్ట్ థ్రెడ్ కావాలంటే థ్రెడ్తో వేస్తారు, లేదా మనకి బీడ్స్ కలెక్షన్స్తో కూడా చాలా గ్రాండ్గా వేస్తారు. చాలా బాగున్నాయి.
ಇದಕ್ಕೆ
సింపుల్ వర్క్ అంటే ఇదైతే.
ಇದಕ್ಕೆ ಈ ಥರ ಸಿಂಪಲ್
దీనికి సింపుల్గా ఇలా మనకి చిన్న చిన్న ముత్యాలతో మనకి బీడ్స్ వేసి అండ్ టూ కలర్స్ థ్రెడ్తో మనకి కుచ్చులు అనేవి కట్టారు. చాలా నీట్గా ఉంది శారీ అనేది. చా కుచ్చులు కట్టిన తర్వాత లుక్ చాలా బాగుంది. ఇలా మనకి గోల్డ్ బీడ్స్ వేస్తే కలర్ పోతాయి అనుకున్న వాళ్ళు ఇలా వైట్ బీట్లో కూడా వేయించుకుని చేయించుకోవచ్చు. చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ కూడా దీని మీద తగినట్లు సింపుల్ వర్క్తో హైలైట్ లుక్ అనేది వచ్చింది. ఫినిషింగ్ చాలా బాగుంది. మామూలు బ్లౌజెస్ కూడా ಹೊಲಿತೀರಲ್ಲ ఇవి?
ಹಾಂ, ಮಾಮೂಲಿ.
మగ్గం వర్క్ మామూలు ఈ వర్క్ అనేది కాదు. మనం ఇచ్చే పీసెస్ని బట్టి వాళ్ళే మనకి మోడల్స్ అనేవి ఇప్పుడు ఏదైతే మార్కెట్లో ఉందో బోట్ నెక్, హై నెక్, ఇలా ఏమంటారు బుట్ట చేతులు, ఏది కావాలన్నా సరే మామూలు విషయం మామూలు బ్లౌజెస్ కూడా చాలా నీట్ ఫినిషింగ్తో కుడతారనమాట. మనకి కింద కూడా నడుము దగ్గర కూడా మనకి నీట్గా ఫినిషింగ్ అనేది ఉంటుంది అండ్ పైపింగ్ జరుగుతుంది.
ನೋಡಪ್ಪ, ಅಲ್ಲಿ ಮಗ್ಗಂ
రేటు బయట మీద చాలా రీజనబుల్ రేట్లో ఉంటుంది మన దగ్గర.
ಒಳಗೆ.
చక్కగా మనకి.
ఒక బెనారసి శారీ మీద వచ్చిన బ్లౌజ్, హ్యాండ్స్కి వచ్చేసి జస్ట్ బోర్డర్ యాడ్ చేశారు. బోర్డర్ యాడ్ చేసి ఇలా చూడండి పైకి ఇలా యాడ్ చేసి హ్యాండ్స్ దగ్గర మనకి నీట్ పైపింగ్ ఇచ్చారు. నెక్ దగ్గర కూడా చూడండి ఎంత నీట్ పైపింగ్ అనేది ఉందో. అండ్ మనకి దీని నడుము దగ్గర కూడా చాలా నీట్ పైపింగ్తో చాలా బాగా స్టిచ్ చేశారన్నమాట. అండ్ కాటన్ శారీ మీద ఇది చూడండి ఎంత బాగుందో. కాటన్ శారీ మీద కూడా చక్కగా కుట్టేటప్పటికి చాలా హైలైట్ లుక్ వచ్చింది. మగ్గం వర్క్ బ్లౌజెస్ కూడా ఇది మేడం వాళ్ళే చేశారంట. మగ్గం వర్క్ బ్లౌజ్ చాలా బాగుంది. బీడ్స్ కలెక్షన్ మనకి నెక్ చూడండి ఎంత హైలైట్ లుక్ ఉందో. ఎవరైనా చాలా మంది శ్రావణ మాసానికి అండ్ దసరాకి మిషన్స్ తీసుకోవాలి, వర్క్ మిషన్స్ తీసుకోవాలని అనుకుంటే కనుక కంపల్సరీ కాంటాక్ట్ అవ్వండి. మేడం వాళ్ళు మిషన్స్ అనేది బయట మార్కెట్ కన్నా చాలా తక్కువ మార్జిన్తో మిషన్స్ అనేవి సేల్ చేస్తున్నారు. అండ్ సర్వీసింగ్ కూడా ఉంటుంది. మిషన్ ఎంబ్రాయిడరీ చేసే వాళ్ళు థ్రెడ్స్ కోసం, డిజైన్స్ కోసం చూస్తే కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. సర్వీసింగ్ కూడా ఉంటుంది మిషన్స్ ఏమైనా ఉంటే కూడా. సింధనూరులో కొంచెం మనకి మిషన్ సర్వీసింగ్ చుట్టుపక్కల చాలా ప్రాబ్లం ఉంది, కానీ మేడం వాళ్ళది అలా ఉండదు. మిషన్స్ మీరు తీసుకున్న తర్వాత ఎనీ టైం ఎప్పుడైనా మీకు ప్రాబ్లం వస్తే సర్వీసింగ్ ఉంటుంది. వేరే వాళ్ళు మేడం అది వేరే ಬೇರೆ ಹತ್ರ ಅವ್ರ ಹತ್ರ ಮಿಷನ್ ಇದ್ರು ಕೂಡ ನೀವು ಸರ್ವಿಸಿಂಗ್ ಬೇಕಾದ್ರೆ ಮಾಡಿಸ್ಕೊಡ್ತೀರಾ?
ಮಾಡಿಸ್ಕೊಡ್ತೀವಿ.
అది మిషన్ ఇక్కడే తీసుకోవాలని ఏం లేదు, ఎక్కడ తీసుకున్నా సరే సర్వీసింగ్ అవైలబుల్గా ఉంది. ఇది కూడా మగ్గం వర్క్ చాలా బాగుంది చూడండి. And front neck,
Back neck.
back neck, front front hands రెండు కూడా హెవీగా వేశారు బీడ్స్తో. చాలా బాగుంది మగ్గం వర్క్ అనేది. లుక్ చాలా చాలా బాగుంది. ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. అసలు అసలు పైన థ్రెడ్ అనేది ఎక్కడ కూడా మనకి ఊడిపోయేలాగా అసలు లేనే లేదు. చాలా నీట్గా కుట్టారన్నమాట. ముత్యాలు కూడా చాలా బాగుంది. క్వాలిటీ అనేది స్టోన్ చాలా నీట్ ఫినిషింగ్లో వాడారు. శారీస్ అనేవి చాలా రకాలుగా మనం ఇక్కడ డిజైన్ చేయించుకుంటున్నారు ఇప్పుడు బ్లౌజెస్. అలా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఇక్కడ మనకి మేడం కలకత్తా నుండి వర్క్ స్టిచ్చింగ్ చేసే వాళ్ళని తీసుకొచ్చి మరి స్టిచ్చింగ్ చేపిస్తున్నారు. ఇక్కడ ఒకటే కాదు, మేడం ఇంటి దగ్గర కూడా ఒక పైన అంతా కూడా స్టిచ్చింగ్ తోనే మొత్తం వర్క్ అంతా స్టిచ్చింగ్ చేయించడం, పళ్ళు కుచ్చులు వేయించడం మొత్తం అంతా కూడా మేడం ఇంటి దగ్గర ఒకటి ఉంది, ఇక్కడ కూడా ఉంది. ఇల్లు కొంచెం దూరం కాబట్టి అంత దూరం వెళ్ళలేని వాళ్ళు ఇక్కడ కాంటాక్ట్ అవ్వచ్చు. మేడం అందుబాటులో లేకపోయినా వర్కర్స్ ఎప్పుడూ ఉంటారు. వర్కర్స్ దగ్గర మీరు ఇచ్చినట్లయితే ఫోన్ కాంటాక్ట్లో ఉండొచ్చు. డిజైన్స్ అనేవి మీకు వాట్సాప్కి పంపిస్తారు. ఎప్పటికప్పుడు అవైలబుల్గా ఉంటాయి స్టాక్స్ అనేవి కూడా అన్ని రకాలు చూడొచ్చు మీరు. చాలా రకాల డిజైన్ అనేది ఇప్పటి వరకు నేను చూపించాను. ఇవన్నీ స్టిచ్చింగ్ కూడా మేడం వాళ్ళే చేపించారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. నెంబర్ అనేది ఇస్తాము. అడ్రస్ ఒకసారి చెప్పండి. అడ్రస్ ఏంటి madam?
Adarsha colony, Sindhanur, near by Srinivasa hospital, Ramya boutique,
Srinivasa jewellery పగ సైడ్.
Srinivas jewels ಪಕ್ಕ.
ఓకే, మనం బస్ స్టాండ్ దగ్గరికి వస్తే కన్ఫ్యూజ్ అవ్వక్కర్లేదండి. ఆల్మోస్ట్ అందరికీ తెలుసు శ్రీనివాస్ హాస్పిటల్ అన్నా శ్రీనివాస్ జ్యువెలరీ అన్నా అందరికీ తెలుస్తుంది. కాబట్టి అక్కడ ఎక్కడైనా సరే మీరు ఒక్కసారి అక్కడికి వచ్చిన తర్వాత రమ్య బోటిక్ అని ఉంటుంది. ఒకవేళ మీకు ఏమైనా షాప్ క్లోజ్ ఉన్నా సరే నెంబర్స్ అనేవి టూ కాంటాక్ట్ నెంబర్స్ అనేవి బోర్డు మీద ఉంటాయి. మేడంకి రెండింటిలో దేనికి కాల్ చేసినా సరే రెస్పాండ్ అవుతారు. ఒకసారి ఏమైనా కాల్ చూసుకోకపోయినా తిరిగి మేడం కాల్ చేస్తారు. మీరు తర్వాత చూసి మాట్లాడుకుని మిషన్స్ కావాలా, వర్క్స్ కావాలా, మిషన్స్ ఏమైనా పెళ్ళిళ్ళకి ఫంక్షన్స్కి మీకు స్టిచ్చింగ్ కావాలా, ఏది కావాలన్నా సరే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. నెంబర్స్ అనేవి ఇస్తాను అండ్ గూగుల్ మ్యాప్ లొకేషన్ అనేది సెండ్ చేస్తాను వీడియో కింద, కాంటాక్ట్ అవ్వండి. చాలా రకాల బ్లౌజెస్ అనేవి కూడా ఎప్పటికప్పుడు మేడం వాళ్ళు స్టిచ్ చేస్తూనే ఉంటారు. ఫుల్ ఇక్కడ ఎప్పుడు కూడా మనకి చాలా తక్కువ టైంలో ఇస్తారు. ఇచ్చిన తర్వాత బోటెక్లో తొందరగా ఇవ్వరు అన్న ప్రాబ్లం లేదు. ఓన్లీ సిక్స్ are seven డేస్లోనే మనకి బ్లౌజెస్ అనేవి అందుబాటులో ఉంటాయి. కావాల్సిన వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇవన్నీ కూడా శారీస్ ఎప్పుడు కూడా ఫుల్ స్టాక్ అవైలబుల్గా ఉంటుంది వీళ్ళ దగ్గర. అన్ని రకాల దారాలు దొరుకుతాయి, మిషన్కి సంబంధించిన అన్ని రకాల క్యానసింగ్ అన్నీ దొరుకుతాయి.
Canvas, canvases,
ప్రతిదీ మిషన్కి సంబంధించింది ఏదైనా సరే మేడం వాళ్ళ దగ్గర డిజైన్స్తో సహా అన్నీ దొరుకుతాయి. ఒకసారి మిషన్ మీద ఎప్పుడు కూడా వర్క్స్ జరుగుతూనే ఉంటాయి, చూడొచ్చు. చాలా పెద్ద మిషన్స్ ఉన్నాయి. అన్ని రకాల షేడ్స్లోని మిషన్ థ్రెడ్స్ దొరుకుతాయి. మొత్తం అన్ని దొరుకుతాయండి థ్రెడ్స్. ఎవరైనా ఒకవేళ స్టిచ్చింగ్ ఆల్రెడీ మిషన్ ఉండి వర్క్స్ కోసం థ్రెడ్స్ కలర్స్ దొరకట్లేదు అనుకున్న వాళ్ళు ఉంటే ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. ఇది వచ్చేసి బోట్ నెక్ వర్క్ అండి. సేమ్ మగ్గం వర్క్ లా ఉంది చూడండి. ఫినిషింగ్ చాలా నీట్ గా వస్తుంది. మీరు మిషన్స్ ఏమైనా మేడం దగ్గర తీసుకున్నట్లయితే సెట్టింగ్స్ ఏమైనా మీకు తెలియకపోతే ఒకవేళ మీకు ట్రైనింగ్ లాంటిది ఏమైనా కావాలన్నా కూడా మీరు హెల్ప్ చేస్తారు ఆవిడ. సెట్టింగ్స్ అవన్నీ కూడాను. మిషన్ మెయిన్స్ మీకు main branded machine Usha main machine madam Sunsun machines అనేవి మేడం డీలర్ ఉన్నారు కాబట్టి మీరు ఒక్కసారి కాంటాక్ట్ అవ్వండి.
sunshine,
వర్క్ మిషన్స్ అవన్నీ ఎవరు కావాలన్నా కంపల్సరీ ఆవిడ
all India service ಇದೆ.
ఆల్ ఇండియా
ಎಲ್ಲಾರು ತಗೊಂಡು ಕೊಟ್ಟು ಕಳಿಸ್ತೀವಿ.
మేడం చెప్తారు.
ಮಿಷನ್ ಎಲ್ಲಿ ತಗೊಂಡ್ರು ನಾವು ಸರ್ವಿಸ್ ಕೊಡ್ತೀವಿ.
ಇವು ಮಿಷನ್ಸ್ ಕೊಡಿಸ್ತೀವಿ.
ಬೇರೆ ಕಡೆನೂ ಕಳಿಸ್ತೀವಿ. ನಮ್ಮ ಕಡೆಯಿಂದನೂ ತೊಗೊಂಡವ್ರಿಗೆ ಬುಕ್ಕಿಂಗ್ ಆದವ್ರಿಗೆ ತ್ರೀ ಡೇಸಲ್ಲಿ ಡೆಲಿವರಿ ಕೊಡ್ತೀವಿ ನಾವು.
ಅಡ್ವಾನ್ಸ್ ಪೇ ಮಾಡಿದ್ರೆ
ಹಾಂ, ಅಡ್ವಾನ್ಸ್ ಪೇ ಮಾಡಿದ್ಮೇಲೆ ನೀವು ಬುಕ್ಕಿಂಗ್ ಆದ ತಕ್ಷಣನೇ ನಾವು ನಿಮ್ಮದು ಅಡ್ರೆಸ್ಸು ಮತ್ತು ಆಧಾರ್ ಕಾರ್ಡ್ ತೊಗೊತೀವಿ. ತೊಗೊಂಡ್ಮೇಲೆ ನಿಮಗೆ ಮೂರು ದಿನದಲ್ಲಿ ಡೆಲಿವರಿ ಕೊಡ್ತೀವಿ. ಡೆಲಿವರಿ ಆದ ದಿನನೇ ನೀವು ನಮಗೆ ಫುಲ್ ಪೇಮೆಂಟ್ ಮಾಡಬೇಕು. ಮಾಡೋಕ್ಕಾಗಿಲ್ಲ.
ನಿಮ್ದು ಅದು ಬೋರ್ಡ್ ಮೇಲೆ ಐತಲ್ಲ ಅದೇ ನಂಬರ್ ಇದೆ.
ಅದೇ ನಂಬರ್.
ఓకే ఓకే అండి, thank you. ఈ వీడియోని సపోర్ట్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. పెళ్ళిళ్ళ టైము అండ్ శ్రావణ మాసం వచ్చేదంతా పండగల సీజన్ కాబట్టి చాలా మంది శారీస్ తీసుకున్న తర్వాత స్టిచ్చింగ్ వల్ల చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. చాలా మంది ఎక్కడ స్టిచ్చింగ్ నీట్గా చేస్తారో అని అడుగుతున్నారు. నాకు తెలిసిన the best shop కాబట్టి మీ అందరికీ సొల్యూషన్ అనేది బాగుంటది, చక్కగా స్టిచ్చింగ్ బాగుంటది, వర్క్, మగ్గం వర్క్, మిషన్ ఎంబ్రాయిడరీ అన్ని అందుబాటులో ఉంటాయి కాబట్టి. అండ్ శారీ ఒక్కటి మీరు తీసుకున్నారంటే ఇక్కడే కుచ్చులు కడతారు, ఇక్కడే మీ మీకు బ్లౌజ్ అనేది ఫాలు, పీకో అన్ని వీళ్ళే చేస్తారు. ఓన్లీ మీరు లైనింగ్, ఫాల్ అంతా వాళ్ళదే ఉంటది. జస్ట్ మీరు శారీ తీసుకొచ్చి కరెక్ట్ మెజర్మెంట్స్ ఇచ్చారంటే యాజ్ it is మీరు ఎలా ఎక్స్పెక్ట్ చేస్తున్నారో దానికన్నా చాలా నీట్ ఫినిషింగ్ తో వర్క్ చేస్తారు. అండ్ వర్క్ వద్దు, డిజైనర్ బ్లౌజ్ కావాలనుకుంటే అలా చేస్తారు, లేదా రౌండ్ నెక్ నీట్ పైపింగ్ చాలు, సింపుల్ గా యూజ్ చేస్తాం మేము అనుకుంటే అలా కూడా మీరు శారీ తీసుకొచ్చి చాలా తక్కువ టైంలోనే మీరు ఎక్స్పెక్ట్ చేసి ఒక టైం పెడితే దానికన్నా బిఫోర్ వన్ డే ముందే మీకు బ్లౌజ్ అనేది, శారీ అనేది మీ చేతికి వచ్చేస్తుంది. నాకు తెలిసిన the best shop కాబట్టి మీ అందరూ చాలా మంది నాకు షాప్ దగ్గరికి వచ్చి అడుగుతున్నారు కాబట్టి నేను కూడా ఈ వీడియో అనేది చేస్తున్నాను. కంపల్సరీ ఈ వీడియో అయితే షేర్ చేయండి, చాలా మందికి యూజ్ అవుతుంది. వర్క్ బ్లౌజెస్ కోసం మంచిగా చేసే షాప్ కోసం చూస్తున్నారు. సింధనూరులో the best shop అని చెప్పొచ్చు, రమ్య బోటే. Thank you అండి, బాయ్ బాయ్.